అందరికీ నమస్కారం. నేను మీ నేహా సీత. ఈరోజు నేను ఒక కొత్త టాపిక్తో వచ్చాను. ఈ సంఖ్యని ఇంగ్లీష్లో ఏమంటారో మీకు తెలుసా? అదేనండి మన మన తెలుగు సంఖ్యామానం. మన భారతీయ ఋషులు ఎంత గొప్పవారంటే ఈ సంఖ్యను కూడా మనకి తెలుగులో చెప్పారు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందామా? ఒకటి, పది, నూరు, వెయ్యి, పదివేలు, లక్ష, పది లక్షలు, కోటి, దశకోటి, శతకోటి, సహస్రకోటి, అనంతకోటి, జ్ఞానబుద్ధం, కర్వం మా కర్వం, పద్మం మా పద్మం, శోని మా శోని, శంఖం మా శంఖం, క్షితి మా క్షితి, శోభం మా శోభం, నిధి మా నిధి, పాఠం పార్థం, అనంతం, సాగరం, అవ్యయం, అమృతం, అచింతం, అమేయం, భూరి మా భూరి. మీకు గాన నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట మాత్రం క్లిక్ చేయడం మర్చిపోవద్దండి. Thanks for watching. See see you the next video.